మన సుదర్శన వాణి దగ్గరకు వచ్చేటువంటి ఎవరైతే కస్టమర్స్ ఉంటారో, ప్యూర్లీగా ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మన ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటంటే, వాళ్ళు ఇంజనీర్తో ఇబ్బంది పడకూడదు, మేస్త్రితో ఇబ్బంది పడకూడదు, ఆర్కిటెక్చర్ డిజైనర్తో ఇబ్బంది పడకూడదు. మొత్తం ఈ మూడు కూడాను పూర్తి వాస్తు ప్రకారంగా మార్కెట్లోకి వాళ్ళ ప్రోడక్ట్ వెళ్ళాలి. అర్థమైందా? 100% వాస్తు ఉండదు, బట్ కానీ 99% వాస్తుకి వెళ్తుంది. ఏదైనా 99% వాస్తు. సో అట్లా వెళ్ళాలని గత సంవత్సరంలో మనం కొన్ని వీడియోలు యూట్యూబ్లో పెట్టాను. సుదర్శన వాణి ద్వారా పరిపూర్ణంగా ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కానీ, ఏపీ తెలంగాణ మొత్తం ఎక్కడైనా కానీ ఒక మంచి నిర్మాణము, అది ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, అట్లాగనే G+2 కావచ్చు, డూప్లెక్స్ కావచ్చు, ట్రిప్లెక్స్ కావచ్చు, అపార్ట్మెంట్ కూడా కావచ్చు. ఇప్పుడు అపార్ట్మెంట్ నాగోల్లో నాకు ఒక ప్రాజెక్ట్ వచ్చింది, డిజైనింగ్ చేస్తున్నాము, వాళ్ళు అడిగారు. అట్లాగే అపార్ట్మెంట్ కావచ్చు, ఏదైనా పూర్తి వాస్తు ప్రకారంగా పరిపూర్ణంగా, దీన్ని ఏమంటారంటే <clears throat> సాంప్రదాయ వాస్తు అంటారు. పూర్తి సాంప్రదాయ వాస్తు ప్రకారంగా గృహ నిర్మాణము కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో యజమానులు, మన సుదర్శనవాణి యూట్యూబ్ చూసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ అడుగుతుంటారు. చూసిన ప్రతి వాళ్ళు అడగాలని లేదు. కొంతమంది ఏం చేస్తారంటే, నేను 3 ఏళ్ళ నుంచి చూస్తున్నానంటారు, ఎందుకు పిలవలేదని నేను అడుగుతాను. ఇప్పుడు ఇల్లు మొదలు పెడుతున్నాం సార్, అందుకని చెప్పి ఇప్పుడు మీకు కాల్ చేసాం సార్ అంటారు. అంటే they are following.